అందరికీ నమస్తే, welcome to Lakshmi Narasimha agriculture channel. నేను మీ రైతు బిడ్డ శివారెడ్డి. మనం వచ్చేసి ఫీల్డ్ వచ్చినాము. అగ్రహారము అన్న వచ్చేసి వెంకటరమణారెడ్డి అన్న రైతు పేరు. 7 ఎకరాలు బాగా వేసినాడు పొలము. పొలం వేసినాడు. నాటిన 4వ రోజు అన్న వచ్చినాడు. మనం వచ్చేసి రాడిఫామ్ ఒలక్ రావాలది రాడిఫాము ఎవ్రీ గోల్ ఎక్స్టెంట్ బేర్ కంపెనీది, ఈ రెండు కలిపి డ్రించింగ్ చేసినాడు. నా మొక్క నాటిన 4 రోజులకే డ్రించింగ్ చేసినాడు. ఒక్క మొక్క కూడా సచ్చినదు, బాగా బతికినాయి. బాగా కాడ కూడా బాగా దృఢంగా వచ్చింది, బ్రాంచెస్ బాగా వస్తున్నాయి. రెండోసారి వచ్చేసి వివాను 28-28 డ్రించింగ్ ఇస్తున్నాడు. ఇప్పుడు కూలోళ్ళు కూడా పోస్తున్నారు, చూడొచ్చు. ఒకసారి రైతు మాటల్లో అడుగుదాం. అన్న నమస్తేనా?
అన్నా నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే సార్.
నేను రమణారెడ్డినా, అగ్రహారము.
రమణారెడ్డి అన్న, మీరు మొక్క నాటిన 4 నుంచి 5 రోజుల తర్వాత ఎవర్ గోల్డ్ రాడిఫామ్ కాంబినేషన్ డ్రెంచింగ్ చేశారు.
రెంజింగ్ చేసి
4 రోజులకి చేశారు. ఈ 4 రోజుల తర్వాత మీరు రిజల్ట్ గమనించుంటారు కదా, ఏంటి అసలు మీకు ఎన్ని రోజులు రిజల్ట్ వచ్చింది, ఏ రిజల్ట్ గమనించారు మీరు?
గమనించామన్నా. 7 డేస్లో రిజల్ట్ ఉంది మనకి. 4 డేస్ అప్పుడు డ్రెంచింగ్ చేస్తే 7 డేస్ రిజల్ట్ ఉంది. నాటు ఏది కుళ్ళు చావలేదు, మొదలు కుళ్ళు కానీ తర్వాత గ్రోత్ వచ్చేది కానీ చెట్టు బాగా మొలక బాగా డెవలప్మెంట్ ఉంది. ఎక్స్టెంట్ ఇది ఎవరి గోల్ ఎక్స్టెంట్ అయితే మొదలు కుళ్ళు లేకుండా బాగా క్లియర్ చేసింది. రెడీ ఫాము చెట్టు బాగా గ్రోత్కి ఎదుగుదలకి వేరు పీచ్ వేరు పీచుకి బాగా క్లారిటీగా ఉంది.
చావు మొక్కను తగ్గించింది.
చావు మొక్కలు తగ్గించింది.
ఓకే, ఇది వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మీరు సెకండ్ టైం వివా వెళ్తున్నారు.
సెకండ్ ఇది అయిపోయిన తర్వాత సెకండ్ టైం ఇప్పుడు వివా డ్రెంచింగ్ చేస్తున్నాం.
వివా యూస్, వివా కూడా డ్రెంచింగ్ చేస్తున్నారు.
డ్రెంచింగ్ చేస్తున్నాం.
ఓకే ఓకే, ఓవరాల్గా అయితే మీకు మన సొల్యూషన్స్ మొత్తం బిఫోర్ ఇయర్ వాడారు, రిజల్ట్ బాగుంది, అందుకే మళ్ళీ ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశారు మీరు.
వాడాము. స్టార్ట్.
ఓకే,
ఇంకోటి, ప్రతి ఒక్క రైతు నా మొక్క నాటిన 4వ రోజే ప్రతి ఒక్కరు every gold extent Bayer కంపెనీది, రాడీ ఫామ్ ఒలగ్ర కంపెనీది, ఈ రెండు కాంబినేషన్తో డ్రించింగ్ చేసుకోండి. చావు మొక్కలను ఏ ఒక్క మొక్క కూడా చావకుండా బతికిస్తుంది. ఇంకోటి వచ్చేసి కాడ దృఢంగా వస్తుంది, బ్రాంచెస్ బాగా వస్తాయి. ప్రతి ఒక్కరు ఇది వాడాలని రైతులను కోరుకుంటాను. Thank you.
Sivareddy గారు కూడా చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఎవర్ గోల్డ్ కాంబినేషన్తో రాడిఫామ్ లేదంటే రాడిఫామ్ కాంబినేషన్తో ఎవర్ గోల్డ్ ఇచ్చినప్పుడు ఏమవుతుంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఫస్ట్ ఇంపాక్ట్ రాడిఫామ్ యొక్క ఉపయోగము మీకు చావు మొక్కను తగ్గిస్తుంది.
చెప్పబా
పీచ్ వేర్ని ఏంటంటే విపరీతంగా డెవలప్ చేయటం వల్ల భూమిలో ఉండే పోషకాలు మొత్తాన్ని కూడా లాగేసి మీకు కాడ డెవలప్ అయ్యి చావు మొక్కను తగ్గిస్తుంది. ఈ రెండు కాంబినేషన్ ఇవ్వటం వల్ల, ఈ రెండింటి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి గ్రోత్తో పాటు హైజీనిక్ షూ డెవలప్ అవుతుంది, మొక్క యొక్క ఎదుగుదల కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి ఒక్క రైతు మొక్క పెట్టిన 4 నుంచి 5 రోజుల కాల వ్యవధిలో తప్పకుండా ప్రతి రైతు కూడా రాడిఫామ్ ఎవర్ గోల్డ్ కాంబినేషన్ ఇవ్వండి, మంచి రిజల్ట్ కూడా రైతులు పొందుతారు. Thank you.
ఇంకోటి, రైతులు ప్రతి ఒక్కరూ మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. కుదిరితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయాలని కోరుకుంటాను.
సబ్స్క్రైబ్ కూడా చాలా ఇంపార్టెంట్.
హలో.
వచ్చిందా?